అలా పెట్టి.
జై.
హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియో వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు చేసుకున్న తులసి లగ్నం అండి. కార్తీక పౌర్ణమి రోజు మనము సహజంగా తులసి దేవుడికి పూజ చేసుకుంటాము. ఎస్, ఆ కృష్ణ తులసి, లక్ష్మీ తులసిని పెట్టుకొని పూజ చేసుకుంటాము. అంటే తులసి వివాహం అనేది చేస్తాము. చాలా ప్రాంతాల్లో తులసికి వివాహం చేసి సెలబ్రేట్ చేసుకుంటారనమాట కార్తీక పౌర్ణమి. సో నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను, కార్తీక పౌర్ణమికి తులసి లగ్నం ఎలా చేశాను అనేది క్లియర్గా మీకు చూపిస్తున్నాను. ఒకవేళ మీరు ఇంకా చేసుకోకపోయినా, లేకపోతే ఎలా చేసుకోవాలో తెలియకపోయినా మీరు ఈ వీడియో చూస్తే మీకు ఐడియా వచ్చేస్తుంది, మనము కార్తీక పౌర్ణమి రోజు తులసి లగ్నం ఎలా చేస్తాము అనేది. అంతేకాదండి, కార్తీక పౌర్ణమి రోజే తులసి లగ్నం చేయాలి అని ఏమీ లేదు. కార్తీక మాసంలో ఎప్పుడైనా మనము తులసి లగ్నం చేసుకోవచ్చు, ఒకవేళ మీరు కార్తీక పౌర్ణమి రోజు చేసుకోకపోతే. సో విధానం ఏంటి అనేది క్లుప్తంగా మీకు చూపిస్తున్నాను. మీకు నచ్చుతుంది, మీకు యూస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు చేసుకోకున్నా నెక్స్ట్ ఇయర్ అయినా మీరు చేసుకోగలుగుతారు అని ఉద్దేశంతో నేను ఈ వీడియో మీ అందరికీ షేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ వచ్చేసి మనము ఏదైనా ప్లేస్ అంటే తొక్కుడు అంటే అటు ఇటు తిరగకుండా ఉండే ప్లేస్ ఏదైతే ఉంటుందో ఆ ప్లేస్ని ఎంచుకోవాలి. మంచి ప్లేస్, క్లీన్డ్ ప్లేస్ని ఎంచుకోవాలి. మంచిగా ఆ ప్లేస్ని అంతా శుభ్రం చేసుకున్న తర్వాత నేను చాక్ పీస్తో ఇలా రౌండ్ గీసుకున్నాను కదా, అలా ఒక రౌండ్ గీసేసి దానికి జాజు వేయండి. ఆ రౌండ్ నేను పెన్ ఏంటిది చాక్ పీస్ ఇంకా దారం సహాయంతో ఒక రౌండ్ గీసుకున్నాను. ఆ రౌండ్ గీసుకున్న తర్వాత దానిపైన జాజు రాశాను. జాజు రాసిన తర్వాత ఏదైనా మీకు నచ్చిన తింపుడు ముగ్గు వేయండి. అంటే తులసి లగ్నం చేస్తున్నాం కాబట్టి జాజు ఇంకా ముగ్గు వేస్తేనే కదా పెళ్లి కళ వస్తుంది ఆ ప్లేస్కి. అందుకోసం అని చెప్పి జాజు ఇంకా ఆ ముగ్గుతో మంచిగా ఆ ప్లేస్ని చాలా బాగా నీట్గా అలికి ముగ్గులు వేసి చాలా బాగా ప్రిపేర్ చేశాను అనమాట ఆ ఏరియాని. చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి పీట. పీట ఖచ్చితంగా పెట్టాలండి. అంటే ఆ ప్లేస్కి మనం రెస్పెక్ట్ ఇస్తున్నట్టు, అక్కడ పెడుతున్న వస్తువుకి మనము రెస్పెక్ట్ ఇస్తున్నట్టు దానికి ఒక పీట అనేది పెట్టాలి. అంటే ఆ ప్లేస్, ఆ ప్రదేశం అనేది ఆ ఏంటిది అన్యోన్యమైన ప్రదేశం లాగా మనం భావించాలన్నమాట. సో ఆ ప్రదేశంలో అలా పీటను పెట్టుకున్న తర్వాత ఆ పీటకు కూడా పసుపు వేసి మన బాగా అలికి ఏదైనా తింపుడు ముగ్గు కానీ నేను వేసాను చూడండి, అలాంటి ముగ్గు వేసుకుంటే సరిపోతుంది. ముగ్గు వేసిన తర్వాత ఏదైనా క్లాత్ వేయాలండి. అలానే మనము చెట్లని అంటే తులసమ్మని పెట్టకూడదు. సో ఏదైనా క్లాత్ వేసుకోండి, కొత్త క్లాత్ వేసేసిన తర్వాత మనము తులసమ్మ ఏవైతే ఉంటాయో తులసి కోట, లక్ష్మీ తులసి, కృష్ణ తులసి ఉంటాయి కదా, వాటిని మనము ఆ పీట పైన పెట్టేసుకుంటే సరిపోతుంది. అయితే అంతకంటే ముందు మనము ఈ తులసి చెట్లు ఏవైతే ఉన్నాయో వాటిని పూజించుకోవాలి. అంటే పసుపు రాసి కళ్యాణ తిలకం పెట్టాలన్నమాట. మనము పెళ్లి చేస్తున్నాం కాబట్టి కళ్యాణ తిలకం మస్ట్ కదా. సో బాగా మంచిగా పసుపుతో కుండీని మొత్తం అలికి ఎస్ కళ్యాణ తిలకం అనేది మనం పెట్టాలి. కళ్యాణ తిలకంతో ఆ, కుండీలని చాలా బాగా నీట్గా ఏంటిది ఆ, పూజించుకున్న తర్వాత మనము ఈ కుండీలను తీసుకొచ్చి ఆ పీట పైన ఆర్గనైజ్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ ఏంటిదంటే మనము ఖచ్చితంగా ఇక్కడ లక్ష్మీ తులసి, కృష్ణ తులసిని తీసుకోవాలండి. రెండు లక్ష్మీ తులసిలను తీసుకోకూడదు. అంటే వివాహం చేస్తున్నాం కాబట్టి తులసి చెట్లకి లక్ష్మీ తులసి ఇంకా కృష్ణ తులసిని పెట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కృష్ణ తులసి లేదనుకుంటే రాధాకృష్ణుల విగ్రహం కానీ ఫోటో కానీ ఉంటుంది కదా, అది పెట్టుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఆ కృష్ణ తులసి ఉందంటే ఇలా నాలాగా, అంటే కృష్ణ తులసి అంటే అబ్బాయి అమ్మాయి అన్నట్టు ఇద్దరిని పెట్టుకొని ఎంచక్కా పూజ చేసుకోవచ్చు. నేను చేశాను చూడండి, ఎంత బాగా అలంకరించుకున్నానో చూసారుగా. ఆ, రెండు కుండీలు పెట్టి కళ్యాణ తిలకం పెట్టాను. అండ్ పీట, పీట పైన వస్త్రం వేసాను. వస్త్రం వేసి కుండీలకి కళ్యాణ తిలకం పెట్టుకొని ఇలా బాగా డెకరేట్ చేసుకున్నాను. ఇది ఇంతవరకు అయితే మీకు అర్థమైపోయి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి దీపాలు పెట్టాలి. ఈస్ట్ ఫేస్ గుమ్మానికి దీపం పెట్టడం కంపల్సరీ అండి. సో ఈస్ట్ ఫేస్ గుమ్మానికి దీపాలు రెండు, ఇంకా తులసమ్మ దగ్గర పెట్టడానికి రెండు దీపాలు, మొత్తం నాలుగు దీపాలు నేను పసుపు కుంకుమ పెట్టి ఇలా చేసుకుంటున్నాను అనమాట. మనకి ఫ్యాన్సీ దీపెంతలు వస్తాయి మార్కెట్లో. కాకపోతే ఇలాంటి దీపెంతలు ఎంచుకుంటే ఎందుకు బెస్ట్ అంటే ఇందులో నూనె అన్నది ఎక్కువసేపు నూనె అన్నది ఎక్కువ పడుతుంది అండ్ దీపం కూడా ఎక్కువసేపు ఉంటుంది. కాబట్టి ఇలాంటి లొంత దీపాలను ఎంచుకోవడం బెస్ట్. అండ్ మన పాతకాలంలో ఇలాంటి దీపాలే మనం వాడేవాళ్ళం కదా. సో ఈ దీపాలు ఎనిమిది తీసుకున్నానంటే అంటే నేను రెండు రెండు ఒక జతగా పెడతాను. సో రెండు రెండు వచ్చేసి నాలుగు జతలు అయిపోయాయిగా. సో రెండు ఈస్ట్ ఫేసింగ్కి వస్తాయి, రెండేమో తులసమ్మ దగ్గరకు వచ్చేస్తాయి. సో నాలుగు దీపెంతలకి ఇలా కుంకుమ పసుపు పెట్టి నీట్గా ఆర్గనైజ్ చేసి పెట్టుకున్నాను.
మీరు ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఎక్కడైనా మీరు ఏమైనా పని చేస్తున్నారంటే ఆడ ఆ ప్లేస్ కంపల్సరీ మెసప్ అవుతుంది. ఏదో చెత్తనో ఏదో ఒకటి పడుతుంది. పడినప్పుడు అలానే వదిలేయకుండా ఆన్ the spot clean చేసేసుకున్నారనుకోండి, మీకు ఆ ఏరియా అన్నది నీట్గా ఉంటుంది. అలానే పెట్టేసామనుకోండి వర్క్ డబుల్ త్రిబుల్ అవుతుందన్నమాట. సో ఎప్పుడైనా కానీ ఏదైనా వర్క్ చేసినప్పుడు వెంట వెంటనే క్లీన్ చేసేసుకుంటే ఇల్లు అనేది శుభ్రంగా కనిపిస్తూ ఉంటుంది. సో దీపంతలకు నేను ఇలా పసుపు కుంకుమ రాకే పెట్టేసుకున్నాను కదా, ఇప్పుడు నూనె వత్తులు వేసి ఒక పక్కకి పెట్టేసుకుంటున్నాను. ఈవినింగ్ అయినప్పుడు మళ్ళీ ఈ పని చేయాలంటే అప్పుడు సాయంత్రం అయిపోతుంది, త్వరగా చీకటి పడుతుంది, అప్పుడు తులసమ్మకి పూజ చేయడానికి టైం సరిపోదు. అందుకోసం అని చెప్పి ఇలా దే దీపాలని ముందే ఏంటిది పసుపు కుంకుమ పెట్టి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మీరు చూసారు కదా, పెళ్లి చేస్తున్నప్పుడు పందిరి కూడా ఉండాలి కదా. సో పందిరి మాదిరిగా ఐదు చెరుకు గడలను పెట్టుకున్నాను అనమాట, నాలుగు దిక్కుల. అయితే ఒక దిక్కు వచ్చేసి రెండు చెరుకు గడలను పెట్టాలన్నమాట. నేను చూస్తే మీకు నాలుగే కనిపిస్తున్నాయి కదా, మీ కుడివైపు చూడండి రెండు ఉన్నాయి, మొత్తం ఐదు పెట్టాలండి, నాలుగు పెట్టద్దు. సో ఐదు చెరుకు గడలను ఇలా పెట్టి పందిరి మాదిరిగా దాన్ని ప్రిపేర్ చేశాను అనమాట. ప్రిపేర్ చేసిన తర్వాత మామిడి కొమ్మలు కూడా కట్టాను. మామిడి కొమ్మలు కట్టి బంతి పూలతో డెకరేషన్ చేసుకుంటే పందిరి నీట్ గా కనిపిస్తుంది. అండ్ పెళ్లి జరుగుతున్న కళ అక్కడ అమ్మవారి దగ్గర కనిపిస్తూ ఉంటుంది. సో ఇలా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఖచ్చితంగా ఈ ఏదైతే పందిరి వేసామో పందిరి చుట్టూ ఐదు ఐదు దారాలు చుట్టాలి. లైక్ పెళ్లి చేసినప్పుడు పోలేస్తారు కదా, దారాలతో ఐదు సార్లు చుడతాం కదా, సేమ్ అదే మాదిరిగా ఇక్కడ కూడా చూడండి, నేను అక్కడ దారం కనిపిస్తుందా, నేను అది రికార్డ్ చేయలేకపోయాను, సో మీకు చూపిస్తున్నాను. దారం ఉంది కదా, ఐదు చుట్లు అంటే ఐదు పోగులు, ఐదు దారాలు, ఐదు చుట్లు తింపాలన్నమాట. అలా తింపుకోవాలి. తింపుకున్న తర్వాత నేను ఇక్కడ బంతి పూలు కుచ్చేసాను, అవి కూడా ఆర్గనైజ్ అంటే అలంకరిస్తున్నాను ఆ పందిరికి బాగా కనిపించడానికి. సో ఇలా మీరు ఏవైనా ఫ్లవర్స్ అయి ఉండొచ్చు, బంతి పూలనే కాదు, ఆ చామంతి పూలు, ఏ పూలైనా సరే వీళ్ళు మీరు ఇలా పందిరికి అంటే పెళ్లి కళ వచ్చేలా పందిరికి అలా చేసుకుంటే బాగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఇదంతా వర్క్ అయిపోయిన తర్వాత గౌరమ్మని ప్రిపేర్ చేసుకుంటున్నాను. గౌరమ్మని ఇంకా గణపతిని ప్రిపేర్ చేసేసుకుంటే మిగతావి ఆటోమేటిక్ గా వచ్చేస్తూ ఉంటాయి. ఆ అక్కడ పెట్టే సామాన్లని వెంట వెంటనే పెట్టేసేయచ్చు అని చెప్పి గౌరమ్మని ప్రిపేర్ చేసుకున్నాను. ఫస్ట్ గౌరమ్మని అండ్ గణపతి వక్కకి బొట్టు పెట్టేశాను. బొట్టు పెట్టేసి వస్త్రం, దూదితో వస్త్రం చేస్తాం కదా, ఆ వస్త్రం కూడా పెట్టేసి ఫ్లవర్స్ పెట్టేసి తులసమ్మ, ఎస్ లెఫ్ట్ కి కృష్ణ తులసి ఉంటే రైట్ కి ఏంటిది లక్ష్మీ తులసి ఉంది. సో లక్ష్మీ తులసిలో నేను ఈ గణపతి వక్క ఇంకా గౌరమ్మని పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీ తులసిలో ఆ ఏంటిది పసుబొట్టు ఇస్తాం కదా మనం, బనానా ఇంకా పసుపు కుంకుమ వక్క అవన్నీ పెడతాం కదా, అదొకటి పెట్టేశాను. కృష్ణ తులసిలో మాత్రం ఆకులో తమలపాకులో ఒక బనానా వేసి పెట్టాను. నెక్స్ట్ దీపాలు కూడా పెట్టేసుకున్నాను చూడండి, కింద రెండు దీపాలు పెట్టేశాను. దీపాల దగ్గర కూడా ఫ్లవర్స్ తో నీట్ గా అరేంజ్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా వెంట వెంటనే మనము గుర్తొచ్చినప్పుడు చేస్తూనే పోవాలండి. మర్చిపోయినా మనం ఆగిపోయినాం అనుకోండి, పాజ్ తీసుకున్నాం అనుకోండి, మళ్ళా గుర్తుకు రావు. ఇదంతా చేస్తున్నానా చూడండి ఎంత మెస్అప్ అయిపోయి ఉందో సైడ్ కి. ఇదంతా కూడా క్లీన్ చేయాలి. ఇదంతా క్లీన్ చేసేస్తే నెక్స్ట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. చెప్పాను కదా ఒక పని చేస్తే ఇంకొకటి గుర్తొస్తూనే ఉంటాయని చెప్పి. సో అక్కడ నేను ఉసిరి ఆరతి ఇవ్వడానికి పదకొండు ఉసిరి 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 ఏవైతే ఉంటాయో వాటిపైన పువ్వొత్తి పెట్టాను. కిందనేమో ఆ ప్లేట్ లో బియ్యం వేసి బియ్యంలో ఉసిరికాయలు వేసి ఉసిరికాయల పైన పువ్వొత్తులు పెట్టుకున్నాను. అది ఉసిరి ఆరతి ఇవ్వడానికి యూజ్ అవుతుంది అని చెప్పి మంగళారతి పెట్టుకున్నాను. రెండు దీపాలు కలిపి మంగళారతి ఇస్తాం కదా అదొకటి. ఏకారతి కూడా పెట్టుకున్నాను. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఐదు రకాల ఆరతిలు నేను తులసమ్మకి ఇచ్చానన్నమాట. ఏకారతి, మంగళహారతి, ఉసిరితో ఆరతి, నెక్స్ట్ వచ్చేసి కర్పూర ఆరతి, ఐదోది మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసుకొని వెలిగిస్తాం కదా అది, అదొక ఆరతి. మొత్తం కలిపి ఐదు ఆరతులు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ నా దగ్గర తులసి కోట ఉంది కదా, తులసి కోట దగ్గర కూడా నంది ఇంకా శివుడికి మొత్తము ఏంటిది పువ్వులు పెట్టి పసుపు కుంకుమతో అన్ని రెడీగా పెట్టుకున్నాను అనమాట. సిక్స్ సిక్స్ థర్టీ కాగానే అంతటా దీపాలు ముట్టించి పూజ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అని చెప్పి. చూడండి అప్పుడే చీకటి కూడా పడిపోయింది. ఫైవ్ ఫైవ్ థర్టీకే చీకటి పడిపోతుంది. కార్తీక పౌర్ణమి నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను, ఫైవ్ థర్టీకే చీకటి అనేది పడిపోతుంది అనమాట. సో చూడండి ఎంత మంచిగా ఆర్గనైజ్ చేసి పెట్టేసుకున్నాను. అన్ని క్లిప్స్ చూపిస్తున్నాను మీకు ఐడియా రావడానికి. అండ్ కొబ్బరికాయ నుంచి కొబ్బరికాయ పగల కొట్టడానికి రాయి, గ్లాస్ అన్ని రెడీగా చేసి పెట్టుకున్నాను. పూజ మధ్యలో లేవ్వకుండా, దేనికోసం లేవ్వకుండా ఉండాలి అని చెప్పి ప్రతి ఒక్క వస్తువు రెడీగా పెట్టుకున్నాను. మీకు చూపిస్తున్నాను చూడండి, గౌరమ్మ అండ్ గణపతి ఇద్దరిని ఒక జాగాలో పెట్టేసుకున్నాను. ఇలా డెకరేట్ చేసుకొని పెట్టేసుకున్న తర్వాత ఫేస్ వాష్ చేసుకొని శారీ వేసుకొని రెడీ అయిపోయానండి. రెడీ అయిపోతే మనము పూజ అనేది స్టార్ట్ చేయొచ్చు అని చెప్పి అనుకుంటుండే. పంచపాల, వాటర్, ఉద్ధరిణి ప్రతి ఒక్కటి తెచ్చి పెట్టేసుకున్నాను. అండ్ ప్రసాదాల విషయానికి వస్తే ఐదు రకాల ప్రసాదాలు నేను అమ్మవారి ముందు పెట్టాను. ఐదు రకాల ప్రసాదాలు ఏంటిదంటే పొడి ప్రసాదము, సీరా ప్రసాదం, హల్వా అంటాం మన సైడ్, హల్వా ప్రసాదము, ఫేని ప్రసాదము, ఉసిరికాయ ఇంకా పెసరపప్పుతో ప్రసాదం చేస్తారండి. అది చాలా మెయిన్ అన్నమాట అమ్మవారికి ఎక్కించడానికి. ఉసిరికాయ పెసరపప్పు ప్రసాదం ఒకటి చేశాను. ఇంకొకటి వచ్చేసి బనానా పెట్టాను అనమాట. సో ఇవన్నీ కలిపి ఐదు రకాల ప్రసాదాలు.
ఇది వచ్చేసి ఈవినింగ్ మళ్ళీ నీట్గా ఊకి తూడ్చి ఆ ఈస్ట్ ఫేస్ ముందు ముగ్గులు ఏంటిది దీపాలు పెడతాను అని చెప్పాను కదా. సో ఈస్ట్ ఫేస్ ముందు దీపాలు పెట్టడానికి కూడా వీలుగా ఉంటుందని చెప్పి ఇలా ముందే అలికి వే పెట్టుకున్నాను అనమాట. అంటే ఈవినింగ్ మార్నింగ్ చేశాను, ఈవినింగ్ కూడా నీట్గా క్లీన్ చేసి మళ్ళీ ముగ్గులు వేసాను అనమాట. సో చూడండి ముగ్గు కూడా వేసేసుకున్నాను. అండ్ జాజు వేయడానికి టైం సరిపోలేదండి నాకు, అందుకోసం అని చెప్పి పసుపుతోటే అలికి ముగ్గు వేసేసాను, పిండి ముగ్గు వేసేసాను. ఇప్పుడు ఫస్ట్ పూజ స్టార్టింగ్ లో దేవుడి గుడి మన ఇంట్లో ఏదైతే ఉంటుందో దేవుడి గూట్లో ఫస్ట్ దీపాలు వెలిగించి ఆరతిచ్చాను. దేవుడి గూట్లో దీపాలు ముట్టించి ఆరతిచ్చుకుంటే మిగతా ప్రాసెస్ ని మనము స్టార్ట్ చేసేసేయచ్చు అనమాట. అమ్మవారి దగ్గర పూజ అవన్నీ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అందుకోసం అని చెప్పి మనము ఇంట్లో ఏ రకమైన పూజ చేసినా కానీ ఫస్ట్ మన దేవుడి గూట్లో పూజ అనేది మస్ట్, ఫస్ట్ అక్కడ చేయాలి. అక్కడ చేసిన తర్వాతనే వేరే పూజలు అన్నవి మనం స్టార్ట్ చేయాలన్నమాట. సో దేవుడి గూట్లో పూజ చేసేసాను చూడండి. నార్మల్ గా మనం రోజు చేసుకుంటాం కదా, అలానే పూజ చేసేసాను. పూజ చేసేసిన తర్వాత ఇప్పుడు మనము దీపాలను వెలిగించుకోవాలి. మనం ఈస్ట్ ఫేస్ లో దీపాలు పెట్టాలి అని అన్నాను కదా, ముగ్గు కూడా వేసాను చూడండి. అక్కడ ఈస్ట్ ఫేస్ లో రెండు దీపాలు వెలిగించేసాను. రెండు దీపాలు వెలిగించేసిన తర్వాత తులసి కోట, తులసి కోట ఏదైతే ఉందో తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టేశాను అనమాట. దీపము, ధూప్ స్టిక్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ పెట్టేసేసి మెయిన్ పూజ అనేది స్టార్ట్ చేశాను. ఇలా మనము పూజ చేసుకోవాలండి కార్తీక పౌర్ణమి రోజు, చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. అండ్ తులసి లగ్గం చేసామన్న ఫీలింగ్ ఉంటుంది చూడండి, అది వేరే లెవెల్లో ఉంటుంది. అండ్ చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. తులసమ్మకి పూజ చేయాలి అనే భావన మనకి ఈ కార్తీక పౌర్ణమి రోజు తులసి లగ్నం చేసినప్పుడు ఇంకా ఎక్కువగా ఉంటుందండి. ఆ భక్తి అది మనము మాటల్లో కూడా చెప్పలేము, చాలా సంతోషంగా ఉంటుంది. మన చేతితో మనము దేవుడికి పెళ్లి చేస్తున్నామంటే మనకి ఎంత ఆనందంగా ఉంటుంది చెప్పండి కదా. సో కార్తీక పౌర్ణమి రోజు ఖచ్చితంగా మీరు తులసి లగ్నం అనేది చేయండి. ఒకవేళ మీరు కార్తీక పౌర్ణమి రోజు చేయలేకపోయినా కార్తీక మాసంలో మనం ఎప్పుడైనా తులసికి లగ్నం అనేది చేయొచ్చు అన్నమాట. సో తులసి కోట దగ్గర కూడా పెట్టేసుకున్నాను చూడండి, దీపం పెట్టేశాను, ధూప్ కూడా పెట్టేశాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మెయిన్ తులసి కళ్యాణం అనేది మనం ఇప్పుడు చేసుకుందాము. సో అన్ని ఆర్గనైజ్ చేసి పెట్టుకున్నాను, అన్ని రెడీగా ఉన్నాయి. పిల్లలని ఇంకా మా వారిని పిలిచేసాను, రండి ఇక పూజ చే స్టార్ట్ చేస్తున్నాను అని చెప్పి. నైవేద్యాలు కూడా ఐదు రకాల నైవేద్యాలు ఏవైతే ప్రిపేర్ చేశానో అవి కూడా అమ్మవారి ముందు పెట్టేసుకున్నాను ప్రియర్గానే. పెట్టేసుకొని అమ్మవారి ముందు కూర్చొని పూజ అన్నది మొదలు పెడుతున్నాను. ఇక్కడ మనము దేవుడికి భక్తితో చేయాలండి, మనసుతో చేయాలి. ఏదైనా కానీ మనము ఏదైనా చేస్తున్నామంటే రెండు రోజుల ముందటి నుంచే మనము హడావిడి చూయిస్తూ ఉంటాం చూడండి, అదే భక్తి అండి. మన చేతులతో మనం స్వహ స్వతహాగా చేసినది ఏదైనా కానీ దేవుడికి అది భక్తి కిందకే వస్తుంది. మనం మనం ఆలోచిస్తూ ఉంటాం చూడండి, ఆ ఆలోచనలో కూడా భక్తి ఉంటుంది. అర్థమవుతుందా? మనము దేంట్లో కూడా నిరాశ పడద్దు. మనకి అయినంతలో, మనకు తోచినంతలోనే మనం పూజ అనేది చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఫస్ట్ అయితే నేను నుదుటన కుంకుమ పెట్టేసుకున్నాను. అండ్ చెంపలకి గంధం రాకేసుకున్నాను అనమాట. గంధం పెట్టేసుకొని ఆ పసుపు కుంకుమ అనేది మంగళ సూత్రాలు ఉంటాయి కదా మనకి, మంగళ సూత్రాలకి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ గౌరమ్మ ఇంకా గణపతికి కూడా పసుపు కుంకుమ అక్షంతలు అన్నది వేసేసాను. వేసిన తర్వాత ఏవైతే దీపాలు నేను తులసమ్మ దగ్గర పెట్టానో ఆ దీపాలు వెలిగిస్తున్నాను ఫస్ట్. ఈ దీపాలను వెలిగించుకున్న తర్వాత ధూప్, మన దగ్గర ధూప్ స్టిక్స్ ఏవైతే ఉంటాయో ఆ ధూప్ స్టిక్స్ ని వెలిగించాలి. వెలిగించిన తర్వాత పూజ అన్నది మనం స్టార్ట్ చేసుకోవచ్చు. సో తులసమ్మలకు కూడా నేను పసుపు కుంకుమ అక్షంతలు అన్నది వేసేసాను. వేసేసిన తర్వాత దీపాలు వెలిగిస్తున్నాను. శ్రీమాత్రే నమః అని మనసులో అనుకోవాలండి. మనకి ఎటువంటి శ్లోకాలు రాకున్నా కానీ జస్ట్ శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనుకున్నా చాలండి. మనకి ప్రత్యేకంగా పూజా విధానం తెలిసే ఉండాలి, తెలిస్తేనే పూజ చేయగలుగుతాము అనేది ఏమీ లేదు. మనకి పూజ చేసే విధానం తెలియకున్నా సరే మనము ఇంత నుదుటిన కుంకుమ పెట్టుకొని పసుపు కుంకుమ అక్షంతలు దేవుడికి సమర్పించుకొని మనకు నచ్చిన శ్లోకం, మనకు వచ్చిన శ్లోకం ఒకటి చెప్పుకున్నా చాలు, దేవుడు ప్రసన్నం అవుతాడు. ఈసారి చూడండి, కొబ్బరికాయ మరీ గుర్తు పెట్టుకొని స్టార్టింగ్ లోనే కొట్టేశాను. ప్రతిసారి నేను ఎండింగ్ లో కొడతానని చెప్పాను కదా, ఈసారి స్టార్టింగ్ లోనే కొబ్బరికాయ కొట్టేశాను. మా వారు కూడా గుర్తు చేశారు, ప్రతిసారి నువ్వు మిస్టేక్స్ చేస్తావు కొబ్బరికాయ విషయంలో, ఈసారి ఫస్టే కొట్టు అని ముందే చెప్పారు నాకు. అండ్ ఇప్పుడు గుర్తు కూడా చేశారనమాట, కొబ్బరికాయ ఎలా కొడుతున్నావు, ఎప్పుడు కొట్టుతున్నావు, కొట్టాలా ఇప్పుడు అని చెప్పి. సో అప్పుడు ఆ నాకు గుర్తొచ్చింది, అవును కదా ఇప్పుడు కొబ్బరికాయ కొట్టాలి అని చెప్పి కొబ్బరికాయ కొట్టి కూడా ఆ తులసమ్మ దగ్గర పెట్టేశాను. ఇలా మనము కొబ్బరికాయ కొట్టి తులసమ్మ దగ్గర పెట్టేసుకున్న తర్వాత మిగతా పూజ అన్నది స్టార్ట్ చేయాలి. మీకు ఒకవేళ ఆ ఏమైనా శ్లోకాలు వచ్చినా, లేకపోతే లలిత సహస్రనామాలు కానివ్వండి, కాలభైరవాష్టకం, ఇలా ఏదైనా చదువుకోవచ్చండి. దేవుడి ముందు కూర్చొని కొందరు కుంకుమార్చనలు కూడా చేసుకుంటారు. ఓపిక ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు, ఓపిక లేకున్నా లేకపోతే తెలియకున్నా కానీ పర్లేదు, జస్ట్ శ్రీమాత్రే నమః అనుకొని పూజ చేసుకుంటే సరిపోతుంది. ఆ అందరికీ కంకణాలు ప్రిపేర్ చేశానండి. ఇంట్లో ఉన్న వాళ్ళందరి కోసం కంకణాలు ప్రిపేర్ చేశాను. సో ఆ బొట్టు పెట్టి కంకణాలు కడుతున్నాను. పెద్దోడికి కట్టా, చిన్నోడికి కట్టాను, మా వారికి కూడా కట్టాను. అండ్ నేను కూడా కట్టుకున్నాను. అంటే మా వారు నాకు కట్టితే నేను మా వారికి కట్టాను. సో ఇద్దరం ఒకరికొకరం ఆ కంకణాలు అనేవి కట్టేసుకున్నాము. అండ్ నెత్తిలో పువ్వు పెట్టుకోవడం మర్చిపోయాను. సో నెత్తిలో పువ్వు కూడా పెట్టుకున్నాను. ఖచ్చితంగా మనము ఆ ముత్తైదువులు స్పెషల్గా నెత్తిలో పువ్వు పెట్టుకోవాలండి. పూజ చేసేటప్పుడు చేతికి గాజులు వేసుకోవాలి, మెడలో మంగళసూత్రం ఉండేలా చూసుకోవాలి. అండ్ కాళ్ళకి మెట్టలు కూడా పెట్టుకోవాలండి, ఇది మస్ట్. మెడలో మంగళసూత్రం, కాళ్ళకి మెట్టలు, నెత్తిలో పువ్వులు, చేతులకు గాజులు, కాళ్ళకి గజ్జలు ఇవన్నీ పెట్టుకోవాలండి దేవుడికి పూజ చేసేటప్పుడు. మోస్ట్లీ నేను గజ్జలు అనేవి పెట్టుకోను, పట్టీలు అంటాం కదా, కాళ్ళ పట్టీలు, అవి పెట్టుకోను అనమాట. నాకు అంత ఇష్టం ఉండదు, అందుకోసం అని చెప్పి నేను పట్టీలు పెట్టుకోను. కాకపోతే మిగతావన్నీ పెట్టుకుంటాను. లైక్ మంగళసూత్రం కానివ్వండి, మెట్టలు కానివ్వండి, నెత్తిలో పువ్వు కానివ్వండి, చేతులకి గాజులు, ఇవన్నీ ఖచ్చితంగా పెట్టుకుంటాను అనమాట పూజ చేసేటప్పుడు. అది చిన్న పూజ అయినా కానివ్వండి, పెద్ద పూజ అయినా కానివ్వండి, దేవుడికి దీపం ముట్టిస్తున్నాను అంటే, వెలిగిస్తున్నాను అంటే ఖచ్చితంగా చేతులకు గాజులు ఉండేలా చూసుకుంటాను. అండ్ నుదుటన కుంకుమ పెట్టుకోవాలండి. స్టిక్కర్ పెట్టుకున్నాం కదా అని అనుకోవద్దు, కుంకుమ కూడా పెట్టుకోవాలి. సో ఇవన్నీ చేసేసుకున్న తర్వాత ఫస్ట్ ఏకారతి ఇస్తున్నాను. ప్రతి ఆరతికి ఒక పాట పాడానండి. కాకపోతే బ్యాక్గ్రౌండ్ లో చాలా డిస్టర్బెన్స్ వస్తుంది, మీకు వినిపించదు. కార్తీక పౌర్ణమి రోజు విపరీతంగా క్రాకర్స్ కాలుస్తారు కదా, అందుకోసమని చెప్పి ఇంకా నేను బయట చేస్తున్నాను పూజ కాబట్టి అసలు ఏమీ వినిపించట్లేదు, అందుకోసమని చెప్పి నేను వాయిస్ కూడా తీసేసాను. ఫస్ట్ ఏకారతి ఇచ్చాను. నెక్స్ట్ మంగళహారతి, రెండు దీపాలతో మంగళహారతి ఇచ్చాను. ఇప్పుడు ఇది వచ్చేసి ఉసిరి హారతి అన్నమాట. పదకొండు ఉసిరికాయలు పెట్టి, ఉసిరికాయల పైన పువ్వొత్తులు పెట్టి ఉసిరి హారతి ఇచ్చానండి. ఉసిరి హారతి ఇస్తుంటే చాలా బాగా అనిపిస్తుందండి, మనసుకి ఏదో తెలియని సంతోషం ఆ దొరుకుతుందన్నమాట. సో ఉసిరి హారతి ఇచ్చాను. తులసి లగ్నం చేస్తున్నాం కాబట్టి మనకి ముఖ్యంగా రెండు వస్తువులు చాలా ఇంపార్టెంట్ అండి. ఫస్ట్ వచ్చేసి మంగళసూత్రం, ఇంకొకటి వచ్చేసి జీలకర్ర బెల్లము. పెట్టేవాళ్ళు జీలకర్ర బెల్లం పెడతారు దేవుళ్ళకి, అండ్ మంగళసూత్రం కూడా కడతారండి. నేను ఇక్కడ అవేవి చూయించట్లేదు, నాకెందుకో ఏమో చూయించాలి అనిపించట్లేదు, అందుకోసమని నేను చూయించట్లేదు అనమాట. కాకపోతే జీలకర్ర బెల్లం ఇంకా మంగళసూత్రాలు కూడా మనము లక్ష్మీ తులసికి కట్టాలన్నమాట. కృష్ణుడి కృష్ణ తులసి దగ్గర ఆ సూత్రాలను పెట్టి కృష్ణుడే అమ్మవారికి కడుతున్నాడు అని అనుకుంటూ మనము మూడు ముళ్ళు వేయాలి. అవన్నీ నేనేమి చూయించట్లేదు మీకు, నాకు చూయించాలనిపించట్లేదు, సో నేను చూయించట్లేదు, ఏమనుకోకండి. నెక్స్ట్ వచ్చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులతోటి కూడా ఆరతి ఇచ్చేసాను. సో ఇక్కడ మా పెద్దోడు పెద్దోడు వచ్చేసి గంట కొడుతున్నాడు. వానికి ఎందుకో ఏమో ఈ మధ్య పూజలంటే ఎక్కువ ఎక్కడ లేని పిచ్చి వచ్చేసింది. రోజు గుడికి వెళ్తున్నాడు, శివుడికి వాటర్ పోస్తున్నాడు, అభిషేకం చేస్తున్నాడు. అసలు ఇంత భక్తి ఎలా వస్తుంది వీడికి అన్నది నాకు అర్థం కావట్లేదు. But yeah, పక్కకి చూడండి, చూసారా ఎంత సైలెంట్గా కూర్చొని నేను ఏం చేస్తున్నాను అన్నది ప్రతి ఒక్క ప్రాసెస్ని అబ్జర్వ్ చేస్తున్నాడు. అండ్ నేను వాడి కోసం కూడా మూడు వందల అరవై అరవై ఐదు ఒత్తులు తీసి పెట్టానన్నమాట, వాడు కూడా కాల్వాలని చెప్పి. వాడికి మూడు వందల మూడు వందల అరవై ఐదు ఒత్తులు, నేను మూడు వందల అరవై ఒత్తులు అండ్ చిన్నోడు కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టాను. మా వారికి మాత్రం వెయ్యి నూట పదహారులు పెట్టాను అనమాట ఒత్తులు. ఎవరివి వాళ్ళు కాల్ చేసుకున్నాము. ఇలా అందరూ కాల్వ కాల్చాలి ఒత్తులు అని ఏమీ లేదండి. ఇంటి యజమాని ఒక్కడు వెయ్యి నూట పదహారులు ఒత్తులు కాల్చినా సరిపోతుందండి. అందరూ ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు కాల్చినట్టే. ఆయన యజమాని కాబట్టి తను ఒక్కడు కాల్చినా సరిపోతుంది. కాకపోతే ఎవరి ఇష్టం వాళ్ళది, కాల్చుకోవాలి అనిపించిన వాళ్ళు కాల్చుకోవచ్చు, తప్పేమీ లేదు. సో మేము కూడా కాల్చుకున్నాం అనమాట. పెద్దోడు చిన్నోడు నేను మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే మా వారు వచ్చేసి వెయ్యి నూట పదహారులు వెలిగించారు. ఫస్ట్ నేను వెలిగించేశాను కదా, ఇప్పుడు నేను వీడియో రికార్డ్ చేస్తున్నాను వాళ్ళ కోసం. అండ్ వాళ్ళు కాలుస్తున్నారు. పెద్దోడు పెట్టేశాడు అండ్ మా వారు కూడా కాలుస్తున్నారు చూడండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెద్దోడివి చిన్నోడివి అందరివి. ఓకే కాల్ చేశారు. అండ్ చిన్నోడికి చాలా హరి అనమాట, హరి బరి ఏదైనా ఆగమాగం చేస్తూ ఉంటాడు. వాడిని ఎంగేజ్ చేయాలంటే చాలా కష్టం అవుతూ ఉంటుందన్నమాట నాకు. తెలివనితనం ఒకటి, ఇంకా ఏం చేస్తున్నారో ఏమో అనే డైలమాలో ఉండి సతాయిస్తూ ఉంటాడు. సో ఎనీహావ్ ఇక్కడ ఒత్తులు అన్నవి వెలిగించేసుకున్నాము. అండ్ కార్తీక మాసంలో తులసి లగ్నం ఇలా చేసుకున్నాను. చూసారు కదా ఎంత బాగా చేసుకున్నానో, బాగా చేసుకున్నాను అని మీకు అనిపిస్తూ ఉందా? ఎలా చేసుకున్నానో నాకు చెప్పండి. మోస్ట్ ఆఫ్ the people నన్ను అడుగుతూ ఉంటారు, మీరు దేవుడికి ఇంత భక్తి ఎలా వచ్చింది శ్రవణ్య మీకు, మీరు ఇవన్నీ ఎలా నేర్చుకున్నారు శ్రవణ్య అని అడుగుతూ ఉంటారు. ఏమీ లేదండి, చిన్నగా ఉన్నప్పటి నుంచి మా తాతయ్య ద్వారానే నేను నేర్చుకున్నాను. డాడీ మమ్మీ అని కూడా అనను, మా తాతయ్య ద్వారానే నేను నేర్చుకున్నాను. నవరాత్రులలో ఒక పొద్దులు కానివ్వండి, కార్తీక మాసం కానివ్వండి, శ్రవణ మాసం కానివ్వండి, ఇవన్నీ నేను మా తాతయ్య ద్వారానే నేర్చుకున్నాను. సో యా ఇదండి నా కార్తీక మాసం కార్తీక పౌర్ణమి రోజు చేసుకున్న తులసి లగ్నం. ఎలా అనిపించింది? నచ్చిందా? మీరు చేసుకుందాం అనుకుంటున్నారా? ఒకవేళ మీకు నచ్చితే తప్పకుండా ఈ కార్తీక మాసంలో తులసి లగ్నం అనేది చేసుకోండి, చాలా బాగా అనిపిస్తుంది. మీరు నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయొచ్చండి. Instagram link నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్స్టాగ్రామ్లో రెగ్యులర్గా నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను, స్టోరీస్ కూడా పెడుతూ ఉంటాను. సో యా మీకు ఒకవేళ ఫాలో అవ్వాలనిపిస్తే ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి.
So yeah that's it for today అండి. మీకు ఈ వీడియోలో ఏ చిన్న క్లిప్ నచ్చినా, ఇన్ఫర్మేటివ్గా అనిపించినా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ లైకే నాకు మోటివేషన్. ఇలాంటి ఇంకొన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీలైతే హైప్ కూడా ఇవ్వండి. I will be very happy. నా వీడియో ఇంకొందరి మందికి రీచ్ అవుతుంది. సో యా మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు. బాయ్ బాయ్, నమస్తే.